మీకు ఒక ఔషధ మొక్కను పరిచయం చేయబోతున్నాను. దీని శాస్త్రీయ నామం అకాలిఫా ఇండికా అంటారు. ఇంగ్లీష్లో అయితే ఇండియన్ కాలిఫా అని, ఇండియన్ మెర్కురీ అని, ఇండియన్ కాపర్ అని, ఇండియన్ నేటిల్ అని పిలుస్తారు. అలాగే మన తెలుగు రాష్ట్రాలకు వచ్చేసరికి కుప్పింటాకు, హరితమంజరి లేదా మురిపిండి అని పిలుస్తారు. చూసారా ఫ్రెండ్స్, ఈ మొక్కకి ఎన్ని పేర్లున్నాయో కదా. ఎందుకు ఈ మొక్కకి ఇన్ని పేర్లొచ్చాయంటే ఈ మొక్క ఎన్నో రకాల వ్యాధులను నయం చేయగల శక్తి కలిగిన మొక్క కాబట్టి ఇన్ని రకాల పేర్లు ఈ మొక్కకున్నాయి. ప్రపంచంలోనే భారతీయ సాంప్రదాయ వైద్యంకి ఒక మంచి పేరుంది. అందులో సిద్ధ వైద్యానికి పేరెన్నికగన్న తమిళ రాష్ట్రాల్లో ఈ మొక్కను ఔషధ మొక్కగా నేటికీ వాడుతున్నారు. మన భారతీయ సంప్రదాయ వైద్యంలో ఈ మొక్కను ఎన్నో రకాల మందుల్లో వినియోగిస్తున్నారు. ఫ్రెండ్స్, పశ్చిమ తూర్పు ఆఫ్రికాలో అయితే ఈ మొక్కను ఒక గొప్ప దివ్య ఔషధ మొక్కగా వాడుతున్నారు. మరి ఈ మొక్క ఎక్కడ దొరుకుతుందో తెలుసా? మన ఇంటి పెరడులో. అవునండి, నిజం. ఒకసారి మీ పెరట్లో గనక ఈ మొక్క ఉందో లేదో గమనించి చూడండి. ఈ మొక్కను ఎలా గుర్తించాలి అంటే ఇదిగో ఇలా చిన్న చిన్న గిన్నెల పువ్వులా గుత్తులు గుత్తులుగా ఉంటాయి. ఒకవేళ మీకు పెరడు లేకుంటే, అపార్ట్మెంట్లో ఉంటుంటే గనక ఒకసారి మీ దగ్గరలో ఉన్న పార్క్ గాని లేదా గడ్డి ఎక్కువగా మొలిచే ప్రాంతాల్లో గాని ఒకసారి ఈ మొక్క ఉందో లేదో చెక్ చేయండి. ఎందుకంటే నేను ఈ వీడియోలో ఈ మొక్క యొక్క ఉపయోగాలు, అది మనకు చేసే మేలు, ఎటువంటి వ్యాధులను తగ్గిస్తుంది, ఈ మొక్కను ఎలా వినియోగించాలి అనే విషయాలు ఈ వీడియోలో సవివరంగా చెబుతాను. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది. ఇక టాపిక్లోకి వెళదాం. ఫ్రెండ్స్, రోగం వస్తే మందులు వేసుకోవడం సహజం. కానీ ఆ మందుల వల్లే మరో కొత్త రోగం వస్తే అప్పుడెక్కడికి వెళ్ళాలి? అవును ఫ్రెండ్స్, మీకు తరచుగా వినిపిస్తూనే ఉంటుంది, కొన్ని మందులు వికటించడం జరిగి ఉన్న వ్యాధి తగ్గకపోగా మరో కొత్త రోగం మనకి అంటుకుంటుంది. దాన్ని వదిలించుకోవడానికి మళ్లీ కొత్త రకం మందులు వాడడమే. ఎందుకంటే కొన్ని మందులు మన శరీరానికి పడవు. కారణం ఆ మందుల్లో ఉండే కెమికల్స్ కానివ్వండి, లేదా వాటిల్లో వినియోగించే మరే ఇతర పదార్థాలైనా కానివ్వండి గాని మీ శరీరానికి అవి సూట్ అవ్వవు. అందువల్ల అవి మీ రోగాన్ని ఒక్కొక్కసారి తగ్గించలేకపోవచ్చు. పెద్ద పెద్ద రోగాలైతే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాలి. మరి చిన్న చిన్న రోగాలు అంటే జలుబు, తలనొప్పి, జ్వరం, కాళ్ల నొప్పులు, నడు నొప్పి లేదా జీర్ణ సమస్యలు లేదా ఎప్పటినుంచో ఉన్న దీర్ఘకాలిక వ్యాధులు ఎన్ని మందులు వాడినా తగ్గకపోతే ఫ్రెండ్స్ నమ్మండి, ఈ మొక్క మీకు ఖచ్చితంగా మంచి ఫలితాన్నివ్వడమే కాదు, మీకున్న రోగాన్ని పూర్తిగా తీసేగల సమర్థవంతమైన మొక్క ఇది. ముందుగా కండరాల నొప్పితో బాధపడేవారికి ఈ మొక్కను ఉపయోగించి ఒక చక్కని ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చెబుతాను. ఈ కుప్పింటాకు మొక్క యొక్క ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి మెత్తగా రుబ్బి రసాన్ని తీసుకోండి. ఇప్పుడు ఈ రసానికి సమానంగా నువ్వుల నూనెను కలపండి. అంటే ఒక కప్పు రసానికి ఒక కప్పు నువ్వుల నూనె జత చేసి స్టవ్ మీద పెట్టి బాగా మరిగించండి. ఎంతగా మరిగించాలి అంటే ఈ ఆకుల రసం నూనెలో కరిగి చక్కగా రంగొస్తుంది. అప్పటి వరకు మరిగించండి. ఇలా మరిగిన ఈ నూనెను స్టవ్ నుంచి దించి బాగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత ఒక గాజు కంటైనర్లో భద్రం చేసుకోండి. మీరు ఎప్పుడు పెయిన్స్కి ఆయిల్ రాసుకోవాలనుకున్నా కొద్దిగా వేడి చేసి అప్లై చేస్తే మీరు నమ్మలేని విధంగా నొప్పులు మటుమాయమైపోతాయి. అలాగే మీకు తరచుగా తలనొప్పి వస్తూ ఉంటే గనక ఏవేవో తలనొప్పి మందులు రాసే కంటే ఈ ఆకుల రసాన్ని గనక తలకి పట్టించి, అంటే నుదుటిపై రెండు వైపులా పట్టించి కొంతసేపు రిలాక్స్ అయితే మీ తలనొప్పి తగ్గిపోతుంది. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో అమ్మాయిలైనా అబ్బాయిలైనా అందంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు, తాపత్రయపడతారు కూడా. వాటి కోసం ఏవేవో తిప్పలు పడుతూ బ్యూటీ పార్లర్ల చుట్టూ తిరగడం, కనిపించిన క్రీమల్లా పూసుకోవడం చేస్తూ ఉంటారు. కొంతమంది ఎన్ని చేసినా ముఖానికి రంగు రాకపోగా ఇంకా ఏవేవో సైడ్ ఎఫెక్ట్లు వచ్చి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఫ్రెండ్స్, అటువంటి వారికి ఈ మొక్క చాలా దివ్యౌషధం తెలుసా? ఈ మొక్క మీ ముఖంపై మడతలను పోగొడుతుంది, పింపుల్స్ లాంటివి పోగొడుతుంది, ముఖంపై మచ్చలుంటే తీసేస్తుంది. అలాగే కలర్ కోసం తాపత్రయపడే వారికి చాలా చక్కని మెరిపిస్తుంది ఈ మొక్క. దీనికి ఏం చేయాలంటే ఈ మొక్క యొక్క ఆకులను తీసుకుని శుభ్రంగా కడిగి పేస్ట్ లాగా చేసి కొంచెం పసుపు కలపండి. ఫ్రెండ్స్, ఇక్కడ పసుపు అంటే బయట కిరాణా షాపుల్లోంచి తెచ్చుకుంది కాకుండా మార్కెట్లో మంచి పసుపు దొరుకుతుంది. అంటే పచ్చి పసుపు గాని లేదా కొమ్ములుగా ఉండే పసుపు గాని తెచ్చుకుని మిక్సీలో పౌడర్ చేసుకుని ఆ పసుపును గనక ఇందులో కలుపుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్ని ముఖానికి పట్టించి 15 నుంచి 20 నిమిషాలు అలాగే ఉంచేయండి. ఫ్రెండ్స్, దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. చర్మం టైట్గా అవ్వడమే కాకుండా మీ ముఖంపై ఉన్న ప్రతి సమస్య పోతుంది. వేలకు వేలు ఖర్చు పెట్టి ఎన్నో క్రీములు వాడినా రాని ముఖవర్చస్సు మీకు చక్కని ముఖవర్చస్సు వస్తుంది. ఒక 15-20 నిమిషాల తర్వాత చల్లని నీటితో మీ ముఖాన్ని శుభ్రం చేసుకోండి. ఇలా వారం వారం గనక చేస్తూ ఉంటే చాలా చక్కని ఫలితమే కాదు, అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు. ఫ్రెండ్స్, కొంతమంది ఎంత తెలుపుగా ఉన్నా లేదా ఆరోగ్యకరమైన చర్మం కలిగిన వారైనా సరే ముఖం మీద అవాంఛిత రోమాలు ఉంటాయి. ఇది చాలా పెద్ద సమస్యగా వారికి ఉంటుంది.
ఇటువంటి వారికి కూడా ఈ కుప్పింటాకు చాలా బాగా పనిచేస్తుంది. ముఖంపై ఉండే అవాంఛిత రోమాలు కూడా తొలగిపోతాయి. ముఖం నున్నగా కాంతివంతంగా మారుతుంది. అలాగే ఆరోగ్యపరంగా చూస్తే దీర్ఘకాలిక రోగాలైన దగ్గు, కఫం, జలుబు, ఆయాసం, ఊపిరితిత్తుల సమస్య, మలబద్ధకం వీటన్నిటికీ కూడా ఈ కుప్పింటాకు రసం చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనికి మనం చేయాల్సిందేంటంటే ఈ కుప్పింటాకు యొక్క ఆకులను తీసుకుని శుభ్రంగా కడిగి ఒక గ్లాసు నీటిలో ఈ ఆకులను వేసి రాత్రంతా నాననివ్వండి. ఉదయాన్నే ఈ నీటిని వడకట్టుకుని ఒక 2 చెంచాల వరకు తీసుకోండి. నానబెట్టాం కదా అని ఎక్కువ మోతాదులో ఈ నీటిని తాక్కండి. ఎందుకంటే ఎక్కువ నీరు గనక తీసుకుంటే వాంతులవుతాయి. ఇక చిగుళ్ల నుంచి రక్తం కారుతున్నా, వాపు ఉన్నా, నొప్పి ఉన్నా సరే ఈ కుప్పింటాకు యొక్క కాండాన్ని తీసుకుని పళ్లను శుభ్రం చేసుకోండి. ఇలా తరచుగా చేస్తే మీ పంటి సంబంధ సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ కుప్పింటాకులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. ఫ్రెండ్స్, ముందే చెప్పాను కదా ఈ ఆకు చాలా రకాల వ్యాధులను నయం చేస్తుందని. అలాగే చర్మ సంబంధ వ్యాధులకు కూడా ఈ ఆకు చక్కగా పనిచేస్తుంది. గజ్జి, తామర, దురదలు, మరే ఇతర సమస్య మీ శరీరంపై ఉన్నా ఈ ఆకు రసంలో నిమ్మరసం కలిపి ఆ తామర, గజ్జి లేదా ర్యాషెస్ ఉన్న చోట గనక రాస్తే తగ్గిపోతుంది. అలాగే ఏదైనా విషకీటకాలు గనక కుడితే ఈ ఆకుల యొక్క ముద్దను ఆ కుట్టిన చోట రాస్తే నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇక మొలల సమస్యతో బాధపడే వారికి ఈ ఆకు ఎలా ఉపయోగపడుతుంది అంటే ఈ ఆకులను బాగా ఎండబెట్టి పొడి చేసుకోండి. అలాగే ఈ పొడికి సమానంగా తులసి ఆకుల పొడిని కూడా తీసుకోవాలి. ఈ రెండింటినీ బాగా కలిపి ఒక గాజు సీసాలో భద్రం చేసుకోండి. ప్రతిరోజు ఈ పొడిని 3 వేళ్లతో పట్టేటంత తీసుకుని దానికి నెయ్యి కలిపి రోజుకు 2 సార్లు తీసుకోండి. మొలల సమస్య పూర్తిగా పోతుంది. మీకు అరుగుదల శక్తి గనక లేకపోతే, అంటే పొట్ట సంబంధిత సమస్యలు ఏమైనా ఉంటే ఈ కుప్పింటాకు యొక్క ఆకులను చిన్న ఉల్లిపాయతో కలిపి ముద్దగా నూరి అన్నంలో కలుపుకుని తినండి. ఇలా తింటే పొట్ట సంబంధిత ఇన్ఫెక్షన్స్ అన్నీ పోతాయి. ఫ్రెండ్స్, ఆకులను కొన్ని చోట్ల కూరలా కూడా వండుకుని తింటారు. ఎందుకంటే మన కడుపులో ఉండే నులుపురుగుల్లాంటివి చచ్చిపోతాయని. అయితే ఈ కూర మితంగానే తినాలి, అతిగా తినకూడదు. అలాగే చుండ్రుతో ఇబ్బంది పడేవారు ఈ ఆకుల రసాన్ని చక్కగా వినియోగించుకుని చుండ్రు సమస్య నుంచి బయటపడొచ్చు. అదెలా అంటే ఈ ఆకులను రసం తీసుకోండి. అలాగే ఈ రసానికి సమానంగా వేపాకు రసం కూడా ఈ రసంలో కలిపి తలకు పట్టించి ఒక 30 నిమిషాల తర్వాత మీ తలను శుభ్రం చేసుకోండి. ఇలా తరచుగా చేస్తూ ఉంటే చుండ్రు అస్సలు కనిపించదు.